హాయ్ హలో అండి, welcome to the my channel. ఈరోజైతే ఈ రెడీమేడ్ డ్రెస్ ఉంది కదా, దానికి బ్యాక్ నెక్ అనేది బాగా రౌండ్గా హెవీగా ఉందంట. దానికి నెట్ అయితే వేయమన్నారు. అయితే ఒక పేపర్ తీసుకొని దాని మీద డ్రెస్ నెక్ ఉంది కదా, అది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అనేది పెట్టుకోవాలి. మనం కుట్టుకోవాలి కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని దాన్ని కట్ చేసుకొని నెట్ మీద వేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చుట్టూతా కుట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా మనం, దాన్ని చుట్టూరా కుట్టేసుకొని డ్రెస్ మీద వేసుకొని సరిపోయిందో లేదో చూసుకోవాలి. చుట్టూరు నీట్గా కుట్టేసుకొని డ్రెస్ మీద పెట్టి డ్రెస్కి సరిపోయిందో లేదో చూసుకొని డ్రెస్ డ్రెస్కి అటాచ్ చేసేయాలి. డ్రెస్ మొత్తం అటాచ్ చేసినాక చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నెట్ వచ్చింది డ్రెస్కి. నెట్ అనేది వేసేస్తే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.